ఇదేంటంటే చిలకలూరుపేట వారి అన్నదాన సత్రం అన్నమాట. ఇదేంటంటే ఇక్కడ ప్రతి తెలుగు వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ ఏంటంటే అన్నదానం అయితే ఉచితంగా జరుగుతుంది. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళి మనం ఇప్పుడు భోజనం అయితే తిందాము. టేస్ట్ అవన్నీ కూడా ఎలా ఉందో చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. మన తెలుగు వాళ్ళ భోజనము ఫుడ్ ఎలా ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది. ఇప్పుడు అది ఎవరు చేస్తున్నారు అవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ మాటల్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు లోపలికి అయితే మనం భోజనం చేద్దాము. నమస్తే అండి, నేను అశోక్ ములుగురు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాను.
నమస్తే, సాయిరామ్.
ఈ షిరిడీలో తెలుగు వారు అందరికీ కూడా రూమ్స్ అవైలబిలిటీ కానీ అన్నదానం కానీ ఇవన్నీ ఎంతో సేవా కార్యక్రమాలు ట్రస్ట్ లాగా చేస్తున్నారు. అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఇక్కడ అందరికీ కూడా నిత్య అన్నదానం చేయాలనే ఆలోచన కానీ ఇవన్నీ ఎట్లా వచ్చింది? మన తెలుగు వాళ్ళందరికీ ఇక్కడ వసతులు ఎట్లా కల్పిస్తున్నారు అవన్నీ కూడా కొంచెం మా వ్యూవర్స్కి చెప్పండి.
ఓకే. మేము పదిహేడు సంవత్సరాల క్రితం ఈ అన్నదాన సత్రం స్టార్ట్ చేశామండి. మేము కూడా మొత్తం ఒక ఇరవై మంది చిన్న అన్నదాన సత్రంలో భోజనానికి వెళ్తే వాళ్ళు భోజనం పెట్టకపోగా బయటికి పంపించేశారు మమ్మల్ని. ఒక కమ్యూనిటీ ఫీలింగ్స్తో ఆ కమ్యూనిటీకే పెడతామనే ఉద్దేశంతో బయటికి పంపించేశారు. ఆ రోజు జరిగిన చిన్న అవమానం ఈ చిలకలూరిపేట అన్నదాన సత్రం పెట్టడానికి మూల కారణం. అలా ఒక కమ్యూనిటీకే భోజనాలు పెట్టాలనే ఉద్దేశాన్ని బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో అన్ని కులస్తులకి, అన్ని వర్గాల ప్రజలకి మనం భోజనం పెట్టాలని ఆ రోజు అనుకొని అలా స్టార్ట్ చేశామండి. పదిహేడు సంవత్సరాల క్రితం పది మందితో స్టార్ట్ చేసిన మేము ప్రస్తుతానికి పూటకి రెండు వేల మందికి వంట చేసుకొని షిరిడీలో ఎవరు ఎక్కడ రూములు తీసుకుంటున్నా కూడా మా దగ్గర భోజనానికి రండి అని పిలుస్తూ రోజు వేల మందికి తెలుగు వాళ్ళకి చక్కగా అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. ఈ అన్నదానం విషయంలో అనుకున్నంత ఈజీ పని మాత్రం కాదండి. ఇక్కడ దీన్ని నాకు నెలకు వచ్చేటప్పటికి పదమూడు పద్నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది. దీన్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతో బయట ఒక చిన్న టిఫిన్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసాం, ఆంధ్ర టిఫిన్స్. రెండు మూడు లాడ్జింగ్స్ తీసుకున్నాము. ఆ వచ్చిన ప్రాఫిట్స్ మొత్తం కూడా ఈ అన్నదాన సత్రం కోసమే మనం ఖర్చు పెడుతూ వేల మంది భక్తులకి చక్కగా భోజనం ఏర్పాటు చేసే ఉద్దేశంతో దీన్ని ఇలా స్టార్ట్ చేసి ఈ రోజు సక్సెస్ఫుల్టీగా వేల మంది భక్తులకి, తెలుగు వాళ్ళకి ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా మా దగ్గర భోజనానికి రాండి అని పిలిచి భోజనం పెట్టే స్థాయికి వచ్చామండి. సాయిరాం.
ఓకే అండి. ఇప్పుడు మనకి ఆన్లైన్ ద్వారా మీరు కాల్ చేస్తే ఆన్లైన్ ద్వారా రూమ్స్ బుక్ చేసుకోవచ్చా?
చేసుకో హ్యాపీగా హ్యాపీగా చేసుకోవచ్చు అండి.
అవైలబిలిటీ కూడా అవన్నీ మనకు ఉంటాయా?
మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఒక మా ఫోన్ నెంబర్ ఒకటి పెట్టుకుంటే చాలు, ముందుగా తెలియపరిస్తే ఏదైనా ఫెస్టివల్ డేస్ మాత్రం ఓ టెన్ డేస్ ముందు చెప్పాలండి. మామూలు రోజుల్లో వన్ ఆర్ టూ డేస్ ముందు చెప్పినా కూడా మనం ఒక యాభై రూమ్స్ రాకుండా ఇబ్బంది లేకుండా అరేంజ్ చేస్తాము.
మన ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే కొంచెం చెప్పనా?
మన విజిటింగ్ కార్డు ఉంటుందండి, మన విజిటింగ్ కార్డు మీకు ప్రొఫైల్లో ఇచ్చేస్తాం, మీకు ఇబ్బంది లేకుండా.
ఓకే
మన విజిటింగ్ కార్డు మీరు ప్రమోట్ చేసేయండి.
ఓకే ఓకే అండి.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు వచ్చిన షిరిడికి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటారు నాలాగా. అయితే ఇక్కడ ఏమేమి చూడాలి అవన్నీ కూడా అర్థం కాదు. అయితే వెహికల్ ఏర్పాట్లు కానీ అవి ఏమైనా ఉంటాయా, లేదంటే బయట ఎవరికంతటి వాళ్ళు చూసుకోవాలా? కొంచెం అది గురించి కొంచెం ఏమన్నా.
అంటే మెయిన్స్ ఒకటి సార్, షిరిడీలో ఓపెన్గా చెప్పాలంటే మనం ఎంత హెల్పింగ్ నేచర్ ఉన్నా కూడా ట్రావెల్స్ పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువలన మేము ట్రావెల్స్ విషయంలో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వము. ఏదైనా ఫ్యామిలీ మెంబర్స్ వరకు అయితే మాత్రం కొంచెం సపోర్ట్ చేస్తున్నాము, లేకపోతే మన ముందు ఏదైనా ఆఫీసులు ఉంటాయి, మేము సపోర్టెడ్గా పంపిస్తాము. ఎంత సపోర్ట్ చేసినా అండి మన తెలుగు వారికి ఇక్కడ ఎంత మినిమం రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అది ఓపెన్గా మేము చెప్పుకోగలుగుతున్నాము. ట్రావెల్స్ విషయంలో ఓనర్స్ బాగున్నా డ్రైవర్స్ పరంగా డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కొంచెం అడ్జస్ట్ అయ్యి వెళ్ళాల్సి వస్తుంది. అవి దీన్ని బ్రేక్ చేయాలని సాయి సంస్థానం ఏదైనా ఫ్యూచర్లో సొంతంగా వాళ్ళు వెహికల్స్ ఏర్పాటు చేస్తారు, మేము ఎదురు చూస్తున్నాము. డెవలప్మెంట్స్ బాగున్నాయి. బాంబే నుంచి కొత్తగా లేటెస్ట్గా ఒక టూ హండ్రెడ్ బస్సులు ఇవ్వటానికి సాయి సంస్థానానికి వేరే వాళ్ళు డొనేషన్ ఓకే చేశారు. అలా అది సక్సెస్ అయితే మాత్రం చక్కగా నాసిక్, శనిశింగణాపూర్, ఔరంగాబాద్ కూడా సాయి సంస్థానం నుంచి ఒక ఫిక్స్డ్ రేట్ తో చక్కగా భక్తులకు ఇబ్బంది లేకుండా అరేంజ్మెంట్స్ జరుగుతాయని ఎదురు చూస్తున్నాము. ఇక్కడ ట్రావెల్స్ పరంగా సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. తెలుగు వాళ్ళకి మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. కొన్ని డిస్టర్బెన్స్ చూస్తున్నాం మేము కూడా. తప్పనిసరి మన అనుకునే వాళ్ళకి ఏదన్నా తప్పనిసరి అయిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నామండి. అలా జరుగుతుంది. ట్రావెల్స్ లో డిస్టర్బెన్స్ ఎక్కువగానే ఉంటాయి ఇక్కడ షిరిడీలో. ఓపెన్ ఓపెన్ కదా సార్ అది.
ఓకే అండి. ఓకే అండి. ఇంకా ఏమైనా చెప్పవలసినవి ఏమైనా ఉన్నాయా? మీరు అంతగా చెప్పవలసిన ఏమన్నా భక్తులకి, వచ్చే భక్తులకి కానీ, లేదంటే ఇక్కడ దర్శనం గురించి కానీ ఏదన్నా చెప్పాలనుకుంటే కొంచెం చెప్పండి.
మేము మీరు షిరిడీ వచ్చే భక్తులు ఎవరైనా కానీ మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కూడా మా సత్రంలో ఫస్ట్ భోజనానికి రావచ్చు.
చాలా మంది షిరిడీలో రూములు తీసుకున్న వాళ్ళకే కొంతమంది భోజనాలు పెడుతున్నారు, కొంతమంది అయితే కమ్యూనిటీతోనే పెడుతున్నారు. మన దగ్గర మెయిన్ అన్నదానం అనేది ముఖ్య కాన్సెప్ట్ అండి. ఎవరు షిరిడీలో ఎక్కడ రూములు తీసుకున్నా మా దగ్గర సొంత ఇంటికి వచ్చినట్టుగా భోజనానికి రావచ్చు. మెయిన్ భక్తి నివాసు, సాయి ఆశ్రమం, ద్వారావతి దేవస్థానం రూమ్స్ ఒక మూడు వేల రూమ్స్ దాకా ఉన్నాయి ఇక్కడ. ఈ మూడు వేల రూమ్స్ లో దిగిన తెలుగు వాళ్ళు, చిన్న చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా భోజనానికి ఇబ్బంది పడకుండా మన ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడెక్కడ దిగినా షిరిడి వాళ్ళు తెలుగు వాళ్ళందరూ కూడా చక్కగా మన దగ్గర భోజనానికి రావచ్చండి. షిరిడి వచ్చే వాళ్ళు కూడా కొంచెం, ఎందుకంటే కొంచెం ఇక్కడ చైన్ స్మాకింగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, భక్తులు గుంపుగా ఉన్న ప్లేస్మెంట్లో చైన్ స్మాకింగ్స్ జరుగుతున్నాయి. కొన్ని కొన్ని వాటిని కూడా మనం బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో వీలైనంత వరకు బంగారం తగ్గించుకునే రండి అని చెప్తున్నాము. పిచ్చి వేసుకోండి, బంగారపు గొలుసులు వేసుకోవద్దు. విపరీతమైన చైన్ స్మాకింగ్స్ జరుగుతున్నాయి. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొద్ది డిపార్ట్మెంట్స్ చేంజ్లో ఉంటున్నాయి. ముందు ముందు ఫ్యూచర్లో ఆ ఇబ్బందులు కూడా పోతాయని ఎదురు చూస్తున్నాము. షిరిడీలో ఎప్పుడు మీకు ఏ అవసరమైనా మా చిలకలూరిపేట అన్నదాన సత్రంని అప్రోచ్ అవ్వండి. మా నెంబర్స్ సార్ ద్వారా మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాము. మా మా నెంబర్ అప్రోచ్ అవుతే మీకు కావాల్సిన ఏ హెల్ప్ అయినా, ఎనీ హెల్ప్, ఏ అవకాశం ఉన్నదంటూ మేము సపోర్ట్ చేస్తూ ఉంటాం భక్తులకి. సాయిరామ్.
టైమింగ్ అన్నదానం టైమింగ్ ఎట్లా ఉంటుంది? మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ?
మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు, రాత్రి ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు. టైమింగ్ పరంగా మేము ఇంత గట్టిగా చెప్తాము కానీ తెలుగు వాళ్ళు కొద్దిగా లేట్ అయినా, ట్రైన్స్ లేట్ అయినా మేము ఎన్నో సందర్భాల్లో టైమింగ్స్ బ్రేక్ చేస్తూనే ఉంటాము. నిన్న నాలుగింటి దాకా పెట్టాము. ఒకరోజు నాసిక్, ఔరంగాబాద్ వెళ్ళి ప్రోగ్రామ్స్కి వెళ్ళిన భక్తులు ఏదైనా ఇబ్బంది అయి మాకు లేట్ అవుతుంది సార్ అని ఫోన్ చేస్తే మాకు అవకాశం ఉన్నంత వరకు సపోర్ట్ చేసి పదిన్నర అయినా పదకొండు అయినా కొన్ని వేల మందికి మనం సపోర్ట్ చేస్తూనే వచ్చాము. భక్తులు ఇబ్బంది పెట్టము, వీలైనంత వరకు టైమింగ్లో రమ్మని కోరుకుంటాము. పొరపాటున ఏదన్నా సమస్యల వల్ల లేట్ అయితే హార్ట్ఫుల్గా మేము భోజనం ఏర్పాటు చేస్తాం వాళ్ళకి.
ఓకే రండి. ఇక్కడ ఇది మహారాష్ట్రకి సంబంధించిన కదా ఏరియా కదా. ఇక్కడ ఫుడ్ మీరు భోజనం ఎట్లా పెడతారు? మన ఆంధ్ర వాళ్ళు స్వచ్ఛమైన పప్పు ఇవన్నీ సాంబార్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ హోటల్స్ లో అవన్నీ ఏం దొరకవు అనమాట. ఆ టేస్ట్ అయితే రాదు. మీరు ఇక్కడ ఏమేమి ఫుడ్లు పెడుతున్నారు? వంటలు అవే కూరలు కానీ అవన్నీ ఎట్లా పెడుతున్నారు, ఏమేంటి?
సార్, నేను ప్రతి ఐటము కూడా ఆంధ్ర నుంచే తెప్పించుకుంటాను. మా చిలకలూరుపేట నుంచి ప్రతి రెండు నెలలకు ఒక తడవ బీపీటీ రైసు, కందిపప్పు, పిడుగురాల నుంచి కందిపప్పు, అన్ని ఏరియాస్ నుంచి నేను అన్ని ఐటమ్స్ మా మా ఊరు నుంచి లారీల్లో వస్తాయి. మాది చిలకలూరిపేట అన్నదాన సత్రం షిరిడి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. ప్రతి రెండు నెలలకు ఒక తడవ మా ఛానల్లో మేము తీసుకున్న సరుకుల కాడ నుంచి క్వాలిటీ కూడా వీడియోస్ పెడుతూ ఉంటాము. ఎందుకంటే భక్తులకి మనం వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయిని వాల్యుబుల్ గా ఖర్చు పెట్టాలని మా కోరిక. మాకు వచ్చే వ్యాపార సంస్థలో వచ్చిన డబ్బులు కూడా అన్నదానం కోసం ఖర్చు పెడుతున్నాము. దాంట్లో మనం ఏ క్వాలిటీ ఇస్తున్నామనే విషయంలో మనం ఆంధ్ర నుంచే మొత్తం సరుకులు తెచ్చుకుంటున్నాము. మన ఇంటి భోజనం లాగే పప్పు, కూర, చట్నీ, సాంబారు, నైట్ పూట అయితే రసము, మజ్జిగ, పెరుగు అయితే నాకేందంటే తక్కువలో తక్కువ మూడు వేల మంది నా దగ్గర రోజు భోజనం చేస్తారు. అందువలన వేల మందికి పెరుగు శాంక్షన్ చేసే పరిస్థితి నాకు ఇంకా రాలేదు. ఫ్యూచర్లో మంచి డోనర్స్ దొరికితే పెరుగు కూడా లాస్ట్లో మనం పెట్టాలని కోరుకున్నా కూడా ఇప్పుడు సపోర్ట్ చేయలేకపోవడం వల్ల మజ్జిగతో ఆపేస్తున్నాము. మన ఇంటి భోజనం లాగే ఆంధ్ర భోజనమే మన దగ్గర ఉంటది, ఉదయము సాయంత్రం రెండు పూటలా కూడా.
ఓకే అండి, ధన్యవాదాలండి. ఎంతో మందికి ఇంకా ముందు ముందు ఎంతో మందికి ఇదే విధంగా మీరు అన్నదానం చేయాలని, అంతేకాకుండా ఈ ట్రావెల్ కి కూడా సంబంధించి మీరు కొంచెం ఏమైనా ఈ వెహికల్స్ ముందు ముందుగా ఏమైనా ఇప్పుడు ఇందా మీరు చెప్పినట్టుగా ట్రావెల్స్ కూడా కొంచెము హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట మన తెలుగు వాళ్ళకి.
అవును,
ఇదే విధంగా చేయాలని మేమైతే మనసారా మా ఛానల్ తరపున కోరుకుంటున్నామండి.
thank you, thank you sir, thank you sir.
Friends, ఇప్పుడే అన్నదానం అయితే అయిపోయింది అనమాట. కర్రీస్ వచ్చేసరికి చాలా అద్భుతంగా ఉన్నాయండి. పప్పు కానీ సాంబారు చాలా అద్భుతంగానే మన ఎంత బాగున్నాయి అంటే ఇంట్లో ఎట్లయితే మనం వండుకుంటామో అదే విధంగా.